దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, అబ్రహామునకు వాగ్దానము చేసిన దేవుడు ఆ వాగ్దానము నెరవేర్చి ఉన్నాడు కదా. అలాగుననే మీ జీవితంలో చేసినటువంటి వాగ్దానమును కూడా నెరవేర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకుందము. దేవుని బిడ్డలారా, అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక విశ్వాసముతో నీవు దేవుని సన్నిధానములో నిరీక్షణ కలిగి ఓర్పుతో కనిపెట్టుకుంటూ ఉన్నట్లయితే నీ జీవితంలో దేవుడు నీకిచ్చిన వాగ్దానమును ఆయన నెరవేరుస్తాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు. దేవుడు మీకు ఇచ్చినటువంటి వాగ్దానమును ఆలస్యం చేయువాడు కాడు. ఆయన ఆలస్యము అవుతుంది అంటే మిమ్మల్ని దేవుడు పరీక్షిస్తున్నాడేమో. దేవునికి వ్యతిరేకమైన జీవితం మీ జీవితంలో ఉంది కావచ్చు. దేవునికి యొక్క సన్నిధానములో ఆయన ఆజ్ఞ ప్రకారం మీరు జీవించలేకుండా ఉంటూ ఉన్నారేమో. ఆయన మాత్రము నమ్మదగిన వాడు. వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు నమ్మదగిన వాడు. ఆయన ఖచ్చితముగా నెరవేర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీవు మాత్రము ఆలస్యమైందని నువ్వు అనుకుంటున్నావేమో. ఒకవేళ నీ జీవితం సరిగ్గా లేక ఆలస్యమవుతుందేమో, నీకు నీవు పరీక్షించుకో. అబ్రహాముకు వాగ్దానం చేసిన వాడు, ఆ వాగ్దానము నెరవేర్చిన దేవుడు ఎంతో మందికి ఎన్నో విధాలుగా గర్భము లేని వారికి, ఆరోగ్యం లేని వారికి, జ్వరం వచ్చినటువంటి వారికి, అనారోగ్య పరిస్థితిలో ఉన్న వారికి, అంతమందికి దేవుడు మాట్లాడి వారి మాటను, వారికి ఇచ్చిన మాటను వారి జీవితంలో నెరవేర్చిన దేవుడు నీకిచ్చిన వాగ్దానము, నీకు ఇచ్చిన మాట ఎందుకు నెరవేరడం లేదు అనేది నీ ఒక్కసారి ఆలోచన చేసుకొని, నీ యొక్క క్రియలు మార్చుకొని, నీ తలంపు మార్చుకొని, నీ కనుచూపు మార్చుకొని దేవుని సన్నిధి వైపు నువ్వు తిరిగినట్లయితే నీవు ఆ యొక్క వాగ్దానమును పొందుకుంటావు. దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానమును నీ జీవితంలో నెరవేర్చుకుంటావు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది, అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. నీవు రూఢిగా విశ్వసించు, నిజంగా నా దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానమును నెరవేరుస్తాడు. ఆలస్యమైతుందని నువ్వు సందేహపడకు.
వ్యర్థమైన మాటలు నీ నోట నుండి రానివ్వకు. ఆలస్యమైతుందంటే కారణము నీవే గనక ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీవు దేవుని వాగ్దానమును ఎత్తిపట్టుకొని రూఢిగా నీవు నమ్మి విశ్వాసముతో నువ్వు కనిపెట్టుకుంటూ ఉండు. దేవుడు నీ జీవితంలో నీకు ఇచ్చిన వాగ్దానమును ఆయన నెరవేరుస్తాడు. నీకు వివాహం అవుతుందని చెప్పి ఉన్నాడా? వివాహం అవుతుంది. పడిపోయిన నీ జీవితము, కూలిపోయిన నీ జీవితమును ఆయన తిరిగి మరలా కట్టబోతూ ఉన్నాడు. దేవుడు నీకు ఇవ్వబోతున్న వాగ్దానం అదే. నీ కుటుంబంలో సమస్యలు, వేదనలు ఉన్నాయా? ఐక్యత లేదా? సమాధానము లేదా? నీ కుటుంబానికి సమాధానం ఇవ్వబోతూ ఉన్నాడు. విశ్వసించు, రూఢిగా నమ్ము. బలహీనమైనటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నావా? దేవుడిచ్చినటువంటి బలాన్ని నువ్వు పొందుకొని నువ్వు విశ్వాసంతో దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయి. దేవుడు నీకు ఏది అవసరమో ఆయనకు తెలుసు. ఏది నీకు ఇవ్వాలో ఆయనకు తెలుసు. ఏది నీ కుటుంబంలో జరగాలో అది ఆయనకు తెలుసు. అవన్నీ కూడా దేవుడు ఈ రోజున నీకు అనుగ్రహింపజేయబోతున్నాడు. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. మనుషులు నమ్మదగిన వారుగా ఉంటారు, కానీ నీ దేవుడు నమ్మదగినవాడు. ఆయన ఇచ్చిన వాగ్దానంలో ఒకటైనా తప్పిపోకుండా నెరవేర్చే దేవుడు. అందుకనే ఇశ్రాయేలీయులతో అంటున్న మాట, నేను చేసిన వాగ్దానమును నీ పక్షమున స్థిరపరచెదను, నా జనులైన ఇశ్రాయేలీయులు విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసము చేసెదనంటున్నాడు. ఆ రీతిగా దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానమును విడిచిపెట్టక నీ సన్నిధానములో లేదా నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో ఆయన నెరవేర్చి నిన్ను నీ కుటుంబాన్ని ఆయన నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.